ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం. ఈరోజు మంగళవారం. ఈరోజు పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి శుక్లపక్ష పంచమి. ఈరోజు రాత్రి 10:58 వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి. ఈరోజు నక్షత్రము ఉత్తరాషాఢ. ఈరోజు రాత్రి 11:58 వరకు ఉంటుంది. తదుపరి శ్రవణం. ఈరోజు రాశి ధనుసు రాశి. ఈరోజు వర్జము ఉదయం 6:36 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం 8:33 నుండి 9:19 వరకు ఉంటుంది. మరలా తిరిగి 10:44 నుండి 11:34 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 2:50 నుండి 4:16 వరకు ఉంటుంది. ఈరోజుటి అమృత గడియలు సాయంత్రం 5:01 నుండి 6:45 వరకు ఉంటుంది. ఈరోజు యోగము గండ. ఈరోజు మధ్యాహ్నం 12:49 వరకు ఉంటుంది. తదుపరి వృద్ధి. ఈరోజు కరణము భవ. ఈరోజు ఉదయం 10:14 వరకు ఉంటుంది. తదుపరి బాలువ. ఈరోజు రాత్రి 10:58 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్ర పాదాలు ఉత్తరాషాఢ 1వ పాదము 4:27 వరకు ఉంటుంది. ఉత్తరాషాఢ 2వ పాదము 10:59 వరకు ఉంటుంది. ఉత్తరాషాఢ 3వ పాదము ఈరోజు సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. ఉత్తరాషాఢ 4వ పాదము ఈరోజు 11:58 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యరాశి వృశ్చిక రాశి. ఈరోజు గుళికా కాలం ఉదయం 11:59 నుండి 1:24 వరకు ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం 9:07 నుండి 10:33 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యాస్తమయం ఉదయం 6:16 జరుగుతుంది. ఈరోజు సూర్యోదయం 5:41 జరుగుతుంది. ఈరోజు చంద్రోదయం ఉదయం 10:20 జరుగుతుంది. ఈరోజు చంద్రాస్తమయం 9:54 జరుగుతుంది. ఈరోజు అభిజిత్ కాలం 11:59 వరకు ఉంటుంది. ఈరోజు దిశ శూల ఉత్తర దిశ. శుభం.